నా పేరు గంజి యాదగిరి. బ్యాలెట్ పేపర్లో యాదగిరి జీ అని ఉంటుంది. నేను బార్ కౌన్సిల్ మెంబర్గా కాంటాక్ట్ చేస్తున్నాను. దయచేసి మీ ఓటు నాకేసి గెలిపిస్తే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ 60 ఇయర్స్ దాటినటువంటి, ఏజ్ క్రాస్ అయినటువంటి న్యాయవాదులకు పెన్షన్ కంపల్సరీ రావాల్సిందిగా ప్రయత్నం చేస్తాను, ఇప్పిస్తాను. అది కాకుండా జూనియర్ న్యాయవాదులకు స్టైఫండ్ కూడా ప్రయత్నం చేస్తాను. అది కాకుండా ముఖ్యంగా హెల్త్ విషయంలో హెల్త్ సీలింగ్ అయితే 2 ల్యాక్స్ ఉందో దాన్ని ఇంక్రీజ్ చేయడానికి 20 ల్యాక్స్ చేయడానికి ప్రయత్నం చేసి, ఆ న్యాయవాదికే కాకుండా ఫ్యామిలీ మొత్తం కూడా వర్తింపజేసేటట్టుగా నేను ప్రయత్నం చేస్తా. తర్వాత ప్రొటెక్షన్ యాక్ట్ కంపల్సరీ తీసుకొస్తా. చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది న్యాయవాదులు, అది కంపల్సరీ తీసుకొని వస్తా. తర్వాత జూనియర్ అడ్వకేట్లకు ట్రైనింగ్ కూడా 1 ఇయర్ ట్రైనింగ్ కంపల్సరీ ఇవ్వాలి, అది చేస్తాను. తర్వాత ప్రతి ఒక్క న్యాయవాదికి రెసిడెన్షియల్ ప్లాట్, ఒక 200 స్క్వేర్ యార్డ్ ప్లాట్ తీసుకొని గవర్నమెంట్ అలాట్ చేసి ఇల్లు కట్టించి ఒక కాలనీ, అడ్వకేట్ కాలనీని ఏర్పాటు చేయడానికి బ్రహ్మాండంగా కృషి చేస్తా. నా మనసులో ఉన్నది కంపల్సరీ చేస్తా. ఇటువంటి ఇంకా చాలా ఆలోచనలు ఉన్నాయి. దయచేసి నాకు ఓటేసి గెలిపించాల్సి ఈ సేవలు నేను అందియాలని అనుకుంటున్నా. దయచేసి నాకు ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుచున్నాను. అయితే ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి న్యాయవాదులందరూ, ఓటు వేసేటప్పుడు మినిమము 5 ఓట్స్ కంపల్సరీ వేయాలి. ఓటు వేసేటప్పుడు ONE 1 first preference vote వేయాలి. సెకండ్ వాళ్ళకు TWO 2, third THRE 3, అట్లా మొత్తం 25 ఓట్స్ వేయాల్సిన అవసరం ఉంటుంది. మినిమం 5 వేయాలి. 5 ఓట్స్ కంటే తక్కువ వేస్తే ఇన్వాలిడ్ అవుతుంది బ్యాలెట్ పేపర్. 25 ఓట్స్కు ఎక్కువ వేయద్దు, మళ్ళీ మినిమం 5 వేయాలి, మ్యాక్సిమం 25 ఓట్స్ కంపల్సరీ వేయాలి. నాకు మాత్రము ఫస్ట్ ప్రిఫరెన్షియల్ ఓటు వేస్తే ONE 1 అని రాస్తే నేను గెలుస్తాను కంపల్సరీ. మీరు వేస్తే నేను మనసులో ఏమో ఏం సేవ చేయాలని అన్ని సేవలు చేయడానికి రెడీ ఉన్నాను. దయచేసి నాకు ఓటు వేయాల్సిందిగా కోరుచున్నాను న్యాయవాదులకు అందరికీ.